క్రీడల గురించి ఒక మాట, ఎందుకంటే చెస్ అనేది ఇది ఫిజికల్ గేమ్ కాదు, మెంటల్ గేమ్. సాధారణంగా ఫిజికల్ గేమ్లో ఫిట్నెస్ వస్తుంది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది, కానీ ఇది మెంటల్ గేమ్. దీని ద్వారా లైఫ్ గురించి నేర్చుకోవచ్చు అనమాట. లైఫ్లో ఎత్తుపల్లాలు ఉంటాయి కదా, అలాగే ఈ గేమ్లో ఓడినా గెలిచినా పార్టిసిపేషన్ is important. దీని ద్వారా లైఫ్కు చాలా మనం నేర్చుకోవచ్చు. ఏదైనా మనకు ఒక విజయం అనేది ఎంతో కష్టపడితే కానీ రాదు. ఓటమిని చూసి కుంగిపోకూడదు, విజయాన్ని చూసి పొంగిపోకూడదు అనేది ఈ చెస్ అనేది నేర్పిస్తుంది. భారతీయ కళ ఏమంటారు ఆటల్లో పూర్వకాలం నుంచి కూడా ప్రాముఖ్యత పొందినటువంటి చదరంగాన్ని చెస్గా మనము కొత్తగా మనం అందరము అన్వయించుకొని వివిధ మెంబర్స్ కూడా చాలామంది గెలిచారు. చాలామంది ప్లేయర్స్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. హంపి కానీ, గుకేష్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా మంచిగా ఆడుతూ మన దేశం యొక్క దేశానికి కీర్తి పతాకాన్ని అందజేస్తున్నారు. సో ఇక్కడ వచ్చిన అందరు ప్లేయర్స్ కూడా చాలా మంచి విజయాలు సాధించాలని, ఒక అబ్బాయి కూడా వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్తున్నాడు, అతను కూడా కంపల్సరీ ఆ మెడల్ సాధించాలని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మా నాన్నగారికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.